చంద్రగిరి ప్రజలకు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తిగతంగా చేసిన సేవలు రెట్టింపు సంతోషాన్ని తెచ్చింది. చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి చంద్రగిరి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పల్లెల్లో అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగింది. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మొగరాల పంచాయతీలో మీతోనే మీ మోహిత్ కార్యక్రమాన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి స్థానిక నాయకుల సమక్షంలో సోమవారం నిర్వహించారు. చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి వివరాల కరపత్రాలు అందజేసి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఓటు వేసి ఆశీర్వదించాలని చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. గత ఐదేళ్లుగా జగనన్న పాలన జనరంజకంగా సాగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయి. లబ్ధిదారులకు ఏ కష్టం లేకుండా సంక్షేమాన్ని ఇంటికి చేర్చిన ఘనత ఒక జగనన్నకే దక్కుతుందని ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పేర్కొన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజలకు సేవ చేసేందుకు వచ్చిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అన్నను నిండు మనసుతో ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆదరించాలని అభ్యర్థించారు.
పిల్లకాయలకి ఏమైనా చిన్న పిల్లకాయలకి ఏం రా? తప్పకుండా అందరికీ చెప్పి ఫ్యాన్ గుర్తు తప్పకుండా వేయించాలి, మర్చిపోకుండా అందరికీ చెప్పాలమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా గెలిపించాలమ్మా. మనకన్నీ మన ప్రభుత్వం నుంచి అన్ని కూడా పథకాలన్నీ కూడా వచ్చినాయి కదమ్మా, మర్చిపోకుండా మనం ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా గెలిపించాలమ్మా. తప్పకుండా గెలిపించాలి. ఓకే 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 ఈసారి అందరికీ చెప్పి తప్పకుండా చేయాలి. రోడ్డు మనం వేసినాము, మళ్ళీ మనకి ఏం కావాలో దగ్గర మనం చేసాము ఈసారి కూడా తప్పకుండా ఈసారి నన్ను ఆదరించి తప్పకుండా గెలిపించాలి, మర్చిపోకుండా. సరే.